ఆకలికి నేనైనా బాధింపజాలా.
ఆకలికి నేనైనా బాధింపజాలా.
ఆ స్వామి, ఆ నాదా నాకేమో గని వాకాలైతున్నది.
నాదా నాకేమో గని ఆకలవుతున్నది.
ఆ
ఆకాలి బాధ తీర్చవా ప్రాణేశ,
ఆకలికి బాధ తీర్చవా నాదా.
స్వామి, ఆకలి
బాధ తీర్చవా ప్రాణేశ, ఆకాలి బాధ తీర్చవా.
ఆకలి నాదా.
స్వామి, చాలా ఆకలి అవుతున్నారు స్వామి.
అవను.
ఆకలికి నేను భరించాను స్వామి, నాకు ఆకలి బాధ తీర్చవా స్వామి?
ఎంత మాట! భార్యకు ఆపద వచ్చిన భర్త ఆ భార్యను మన మాట విని ఆపదలో ఉన్న భార్యను రక్షించి కాపాడింది గొప్పతనం.
ఆ ఆ అవను. ఆహా.
భర్తకు ఆపద వస్తే భార్య కూడా అయ్యో నా భర్తకు ఆపద వచ్చిందా, రక్షించి కాపాడి అతని ఆపత్తి కడతీర్చింది మహా గొప్పతనము.
ఆ అవను. ఆ అవను.
చూశావా ఆ తల్లి దేవత రాజవ చనిపోవి, రాజవ చనిపోవి
ఆ ఆ ఆహా. ఆ వారం.
ఆ రాజవ చనిపోయిన వారము రోజులకైనా తన భర్త ఎంత డౌట్ పెట్టుకున్నాడు, నా భార్య లేని బ్రతుకు నాకు వ్యర్థమైన అభిప్రాయనా అని అతడు కూడా మరణించాడు.
ఆహా. అవను. ఆ అవను. ఆహా.
ఎంత గొప్ప మరణం వారిది,
ఆ
అవును.
ఎంత గొప్ప మరణము.
ఆ
భార్య భర్తలు ఒక వారం రోజులో చనిపోయినారంటే ఎంత గొప్ప ఆ దేవుడు వరమిచ్చాడు వారికి.
అవను. అవను.
ఇక్కడ మహాముత్తానము ఇక్కడ మన శివాలగా చెప్పాను.
ఆ
భర్త ఏమో పొద్దుగాల పొద్దు సాయంత్రం చనిపోయినాడు.
ఆ
సాయంత్రం చనిపోతే అక్కడ మనగా తాళాలు కొట్టి భజన చేశారు.
ఆ ఆ ఆ
తెల్లవారినాక భర్తని దానం చేస్తాం అని సమయములో దానం చేస్తున్న సమయములో భార్య కూడా వేడ్చి వేడ్చి అతని కాలకాడబడి తెల్లవారంగా ఆమె కూడా అప్పుడే చనిపోయింది.
ఆ ఆ ఆ
ఆమె చనిపోతే ఆహా ఆ కష్టము చూడరాదు.
ఆ ఆ
ఆ కథ మమ్మల్ని పిలిచారు. ఒకే రోజు ఒకే రోజున భర్త చనిపోయిన కొన్ని గంటల అక్కడ తెల్లవారంగానే భార్య అతని పాదాలు అక్కడ చనిపోయిందంటే ఎంత గొప్ప వరం తెచ్చుకున్నారు వాళ్ళు, ఎంత నీతి పరులు, ఎంత సత్యవంతులు.
ఆ ఆ ఆ అవను. ఆ ఆ
ఇక్కడ కూడా ఈ తల్లి ఆ తండ్రి కూడా సత్యవంతులు.
ఆ
వారికి తూర్పు చూపు పెట్టి చెప్పాలని నాకు కోరికుండే గాని మనోళ్ళం చేయబడే గూటలు వస్తాయి, బండ్లు వస్తాయి అంటేనే నేను ఈ దక్షిణ చూపు పెట్టి చెప్పాను.
ఆ
ఏనాడికైనా దక్షిణ చూపు ఎప్పుడు పెట్టను. గొంతన్న పోతుంది, ఎవరితో లొల్లన్న అవుతుంది, కష్టమన్న జరుగుతుంది నాకని అంత వచ్చిన భగవంతు ప్రార్థించుకుంటా ఇక్కడ పెట్టాను నేను ఇది. లేకుంటే స్థలం లేదా మనకు రోడ్డు ఇక్కడ తూర్పు చెప్పాలి, ఇక్కడ గంగబాతని చెప్పాలి. దయచేసి నేను చెప్పే కథని అర్థం చేయండి, ఆలోచన చేయండి. ఓహో దేవి
ఆ స్వామి,
వినవమ్మ, ఆకలి బాధతో అల్లాడుతున్నావని చెప్పాను.
ఆహా, అవును కదా.
భార్య కోరిక తీర్చలేంది ఈ భర్త ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అంటారు.
ఆ
భార్యతో భర్త, భర్తతో భార్య పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు వచ్చరాకనే తల్లిదండ్రుల వంతు కాపాడవంతు కానీ
ఆ
అవను.
కడమ డెబ్బై సంవత్సరములు భర్తతో ఉంటారు.
ఆ
వారు కలిసి బ్రతికి జీవించి చివరికి ఎవరి దారిలో వారు వెళ్ళిపోతారు.
ఆ.
ఆ
భర్త ఉండి భర్త ఉండి భార్య లేకుంటే అతని బతుకు కూడా వ్యర్థమే.
ఆ. ఆ. ఆహా. ఆ.
అవును
భర్త లేకమనగా భార్య ఉంటే భర్త లేని బతుకు భార్య కూడా వ్యర్థమే.
ఆ.
అవును
అవును.
ఎవరేమంటారు? అయినా చీర కట్టుకున్నా బాధే, బొట్టు పెట్టుకున్నా బాధే,
ఆ. ఆ.
చిక్కలో మనగా మల్లెపూలు ఆడవారికి చాలా ఇష్టం, పుష్పాలు వేసుకున్న బాధే.
అవును
అవను.
ఈ అమ్మాయి భర్త చనిపోయి ఉన్నా ఉన్నా ఉన్నది, ఈమెకి ఇంత స్టైల్ అని అంటారు.
ఆ. అవను.
భర్త అయినా కూడా భార్య చనిపోయి ఉంటే సూటు బూటు వేసుకొని మంతరకు పోయినా సంతకు పోయినా అంగడి పోయినా కూడా భార్య చనిపోయి బాధ లేడో చూడండి ఎంత బాధపడుతున్నా అంటారు నలుగురు
అవును
ఆహా.
అని. ఆ వేదన కొద్దీ ఆ భగవంతుడు మనకు ఈ చోట కలిపాడు. రాత్రి
ఆహా.
తెల్లవారినాక ఆహారానికి మనగల్లాడుతున్నావా దేవి గిరియావతి, నేను ఉండగ భయము లేమిటి ఓ గిరియావతి,
అవును.
నేను ఉండక భయము ఏమిటి ఓ గిరిజవాతి,
ఆ నేను ఉండగ భయము లేమిటి ఓ గిరియావతి, నేను ఉండగా
భయము ఏమిటి ఓ గిరిజవాతి,
ఫలములు నీకు తెచ్చిని ఆకలి నేను తెచ్చేదా,
ఆకలి నీకు తీర్చేదా,
ఆ నేను ఉండగ భయము ఏమిటి ఓ గిరియావతి.
నేను ఉండక భయము ఏమిటి ఓ గిరిజావతి.
గిరియావతి,
అవును స్వామి.
నీకు ఏదన్నా ఆహారముగా ఇచ్చి నిన్ను కాపాడుకునే నా గొప్పతనము
అవును.
అవును
అవను.
అని వటావృక్షము చల్లటి వృక్ష వృక్షమున్నది, ఈ వృక్షం కింద కూర్చుండండి.
అవును. సరే స్వామి.
అవును
గిరియావతి, నేను అనగా నీళ్లు ఏ చోట ఉన్నావో తప్పనిసరిగా
ఆ. ఆహా.
ఆ.
నీళ్లు పట్టుకొని నీ వద్దకు వస్తాను.
సరే స్వామి.
ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్ళి వెళ్ళిపోకు, నేను నీళ్ళ జాడకపోతున్నాను, జాగ్రత్త.
అవును. అవును స్వామి.
ఏ సింహములు నీ వద్దకు రావు, ఏమనే పులులు గుడ్డెలు నీ వద్దకు రాదు,
ఆ.
ఆ
నువ్వే ఉండనని చెప్పి భార్యకు ధీరధైర్యము చెప్పి ఆ రోజున మనగా పండ్లు పలహాలు
అవను. ఆహా.
అవు
పండ్లు ఫలములు కోసుకొచ్చి తీపైన ఫలములు కోసుకొచ్చి, తీపి ఫలములు అంటే పాల పండ్లు, పలస పండ్లు, ముర్రి పండ్లు
ఆ. ఆ. ఆ.
అవు
తీసుకొచ్చి భార్యకిస్తే గర్భిణితో గర్భముతో ఉన్న భార్య ఆ ఫలములను భుజించి,
ఆ. ఆ.
ఆ
నాదా ప్రాణేశ్వర,
ఆ.
ఆ
తీపి ఫలములు నేను తిన్నగానే చాలా దాహమవుతున్నదయ్యా,
ఆ.
ఆకలి బాధ అంటే తీర్చావు గాని నాకు ఈ ధూప బాధ కూడా తీర్చవని నా భార్య అడిగినది. అప్పుడైనా అందమైన గిరియావతి చెట్టు కింద కూర్చుండబెట్టి నేను నీళ్ళ జాడకి వెళ్ళి నీళ్ళు తెస్తాను అనగా వినవమ్మా. నీళ్ళ జాడల పట ఎలా వెళుతున్నాడు? రామ రామ రాఘవ రామ రామ రాఘవ రామ రామ. ఆ పద్దులేల మత్తును దాటదానే అమ్మ మాయమ్మో అమ్మ, పద్దులేల మత్తును దాటదాను నేను మానవేడు వృక్షము దాటదానా అమ్మ మాయమ్మ తల్లి. అదిగో చూడు వృక్షము, నేపాల భూపాల దాటే రాజు మహారాజా దేవా. భార్యని భార్యని ఆ చోట మనగా తమ్ముడు నాతోటి నిలబెట్టుకోవాలన్నదా నీకు?
కొని కాదు
రేపుకొస్తారా వెదిలితే మేము మేము కూడా ఇష్టమే. అరే చెప్తాను ఎందుకు లొల్లి పెడతాను, ఆమె ఎందుకు లొల్లికొస్తాను అయ్యా? రేపుకొస్తాను సుల్లికత్త అంటారు, నీకే ఉన్నదా? నువ్వే ఇస్తాను డబ్బులు. పది నిమిషాలు ఒక మనకి స్టేజ్ మీద మాట్లాడితే కొన్ని కోట్లు తెచ్చుకుంటా.
ఓని సమానా సమా సమాన సమాన ఫోన్ అయినా అంతే
మాట్లాడు మాట్లాడు.
అయితే పెళ్లి కూడా అవుతుంది ఇప్పుడు కానీ కానీ సమానా.
మాదిగోళ్ళు గట్లనే ఉంటారన్న.